యోబు గ్రంథం 34వ అధ్యాయము 16వ వచనం.
కావున దీని విని వివేచింపుము, నా మాటలను ఆలకింపుము.
కావున దీన్ని విని వివేచింపము, నా మాటలను ఆలకింపము. ప్రతి ఒక్క మాట వింటాం. ప్రతి కుటుంబంలో జరిగే ప్రతి సందర్భం మనం వినాలి అని అనుకుంటారు చాలామంది. అయితే దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? దేవుడు మీకు పునాదిగా ఉండాలి అని అంటే చిన్ననాటి నుండే వారిని భక్తిలో అభివృద్ధి పరచాలి. భక్తిలో అభివృద్ధి పరచాలి అని అంటే తల్లిదండ్రులు భక్తిలో ఉండాలి. ఆనాడు సమూయేలు దేవుని కోసం నిలబడ్డాడు అంటే చిన్ననాటి నుండే తల్లిదండ్రుల పెంపకం కాదంటారా? దేవుని యందు భయభక్తులు అంటే ఏంటో తల్లిదండ్రులు పిల్లలకు నేర్పించారు. ఆలకిస్తున్న ప్రతి మాట కూడా దేవుని పిల్లల కోసం. దేవుని పిల్లలు ఎలా ఉండాలి, ఎలా మన ఆధ్యాత్మిక జీవితాన్ని అభివృద్ధి పరుచుకోవాలి, దేవుడు ఆయన ఈ భూమి మీదకి రావడానికి గల కారణాలు ఏంటి, ఎందరో భక్తులు భూమి మీద జన్మించడానికి కారణం ఏంటి, ఈ కారణాలు వెనక ఉన్న అదృశ్య శక్తి ఎవరు? దేవుడు కాదంటారా? దేవుడు ఉన్నాడు. ఆయన సంకల్పం ఏంటి అని అంటే పిల్లల భవిష్యత్తు కోసం మనం అనుకుంటాం ఇలా ఉండాలి అని, కానే కాదు. దేవుడు రాత చేరాత మనుషులు రాయడం కాదు, కానీ కేవలం దేవుడు రాయించాడా వాడి భవిష్యత్తుకు పునాది ఏర్పడినట్టే. ఆ దేవుడి యొక్క ఆలోచనలతో మనం పెరగాలి అని అంటే మనం దేవుని కోసం నిలబడిన వారంగా నిలబడగలం. దేవుడు కేవలం ఆయన ఆశీర్వాదాలు ఆశీర్వదించే దేవుడే కాదు, కానీ కష్టాలు వస్తే ఓదార్చే దేవుడే అని కాదు, కానీ ప్రతి ఒక్కరికి వారి ఆత్మలకు తండ్రిగా ఉన్నాడు ఆయన. మన ఆత్మలకు తండ్రి ఎవరంటే క్రీస్తు. యెహోవా చేత ముద్రించబడిన మనము మన ఆత్మలకు కర్తగా క్రీస్తున్నాడు. ఆయన మధ్యవర్తిగా కూడా పిలువబడ్డాడు. దేవునికి మానవుడికి మధ్యవర్తి ఎవరంటే క్రీస్తు. అంటే మన ప్రాణ ఆత్మ దేహములకు మధ్యవర్తి క్రీస్తు. అలాంటి క్రీస్తు ఈ భూమి మీదకి రావడానికి గల కారణం ఏంటి అని అంటే పిల్లల కోసం. ఆయన రాజ్యాన్ని స్థాపించడానికి కాదు, కానీ ఆ రాజ్యంలో ఉన్న పిల్లల కోసం ఆయన కష్టపడ్డాడంటే నమ్మగలరా ఎంతమంది? ఎంతోమంది ఎన్నో విధాలుగా కష్టపడుతూ, నేను నా కుటుంబం కోసం ఇంతలా కష్టపడుతున్నానే, నా మాట వినటం లేదని పిల్లల గురించి ఆలోచిస్తున్న ప్రజలు ఎంతమంది లేరు? అయితే దేవుడు ఒకటే చెప్తున్నాడు. ఆ దేవుడు కూడా ఆలోచన ఏంటంటే పిల్లలు మంచి మార్గంలో ఉండాలి, పిల్లలు మంచి భవిష్యత్తుకు వాళ్ళు మనం ఏర్పాటు చేయాలి అని అంటే చిన్ననాటి నుండి వాళ్ళు భక్తిలో పెంచాలి. మన ఆలోచనలు కేవలం దేవుళ్ళు అభివృద్ధి పరిచే వారిగా ఉండాలి. దేవుని కోసం నిలబడాలి అని అంటే భక్తి నేర్పించాలి. భక్తి కేవలం క్రీస్తును చూపించే వారిగా ఉండాలి. క్రీస్తును చూపించే వారిగా ఉండాలి అని అంటే మనం కష్టపడాలి. ఆనాడు చాలామంది ఎన్నో సమస్యలతో బాధపడ్డారు. అయినా కూడా వాటిని వారు ఎలా ఆలోచించారంటే, ఇవి నాకు పెంటతో సమానం అన్నాడు. అంటే పోల్చుకున్నారన్నమాట. ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, ఇలా జీవించాలి, ఇలా జీవించకూడదు అని ఆనాడు భక్తులు ఎంతోమంది కష్టపడ్డారు. ఎందుకంటే వారు కళ్ళారా చూసిన ఆ దేవుని నమ్మారు. నమ్మిన దేవుడు ఏం చెప్తున్నాడు అని అంటే, నమ్మిన దేవుడు ఏం చెప్తున్నాడంటే ప్రతి ఒక్కరూ మారు మనసు పొందాలి.